మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
అదేవిధంగా ఇది ట్రైనింగ్ ప్లేస్, అంటే డాక్టర్లు
అది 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 లోగో పెట్టండి చాలు.
ఇలాంటి ప్లేస్ లో మంచి ఎక్విప్మెంట్ ఉండాలి. అదే రాష్ట్ర ఆర్థిక పరిస్థితుల దృష్ట్యా ఎక్కడెక్కడ సిఎస్ఆర్ నిధులు అవకాశం ఉంటుందో అవన్నీ ఇంపార్టెంట్ ఎక్విప్మెంట్ తీసుకొస్తా ఉన్నాం. అందులో భాగంగా ఈరోజు ఐ చెకప్ కి గ్లాకోమా ఇట్లాంటి వాటన్నింటినీ చెక్ చేసి ఒక 65 లక్షల రూపాయలతో హెచ్డిఎఫ్సి వారు సిఎస్ఆర్ నిధులు ఇచ్చారు. అదేవిధంగా త్రిపురనేని రవికుమార్ గారు ఇంకా వాళ్ళు ఎన్ఆర్ఐ వాళ్ళు కూడా 20 lakhs rupees కొత్త ఇది కార్డియాక్ రిలేటెడ్. అయితే ఇది మొదటిసారి కాబట్టి వాళ్ళే ఎక్విప్మెంట్ కొనుక్కొచ్చి పెట్టారు. మేము ఇంకా మిగిలినవి చాలా ఉన్నాయి, అవి కూడా వాళ్ళందరూ వాళ్ళనే కొని తీసుకొచ్చి పెట్టమంటా ఉన్నాం. తప్పకుండా చేస్తా ఉన్నారు. వారందరికీ కూడా మనస్ఫూర్తి ధన్యవాదాలు. అదేవిధంగా ఈరోజు గుంటూరు జనరల్ హాస్పిటల్ 1 year క్రితంకి ఈరోజు చూస్తే లిఫ్ట్లు పనిచేస్తున్నాయి, సిటీ స్కాన్లు పనిచేస్తున్నాయి, ట్రాఫిక్ ఒక పద్ధతి ప్రకారం వస్తుంది, కంప్లైంట్స్ చాలా వరకు తగ్గినాయి, చాలా ఎక్విప్మెంట్ యాడ్ చేసాం, కొత్త బెడ్స్ నిన్న రిలీజ్ చేసాం, కొత్త వెంటిలేటర్స్ తీసుకొచ్చాం, ఇలా ఎన్నో తీసుకొస్తా ఉన్నాం. వాటన్నిటికీ సహకరిస్తున్నాడు హెచ్డిఎఫ్సి కమిటీ ఒకటి వేసాం. ఆ కమిటీకి సారథ్యం వహిస్తున్నటువంటి నజీర్ గారు, కమిటీ సభ్యులు అందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. భారతదేశానికి ఒక బలమైన, శక్తివంతమైన, ఆలోచనాత్మకమైనటువంటి ప్రధానమంత్రి ఉన్నారు. ఆయన ఏదైనా సరే, ఆయనలో గొప్ప విషయం ఏంటంటే దాడి జరిగిన మరుక్షణమే ఆవేశంగా స్పందించకుండా 100 మీటింగులు పెట్టి అందరినీ కలిసి అన్ని సిస్టమేటిక్గా అర్థం చేసుకొని ఏ విధంగా మనం చేస్తే దేశానికి తక్కువ డిస్ట్రక్షన్ జరుగుతుంది, అదేవిధంగా వారికి ఏ విధమైనటువంటి సమాధానం చెప్పగలమని అన్నీ ఆలోచించి ఒక వ్యూహాత్మకంగా చేశారు. అందులో భాగమే ఈరోజు మిషన్ సింధూరా అనేది. డెఫినెట్గా ఏదైనా సరే భారతదేశ ప్రజలు గుండెపై చేసుకుని నిద్రపోవచ్చు వారు ఉన్నంత వరకు. కాబట్టి ప్రధానమంత్రి గారు ఏది చేసినా కూడా అన్ని యాంగిల్స్లో ఆలోచించి చేస్తారనేది నా వ్యక్తిగత అభిప్రాయం. Thank you.
కానీ కాంగ్రెస్ పార్టీ మాత్రం ఆరోపణలు.
సంవత్సరాలు ఉన్నప్పుడు ఏం చేశారు? అధికారంలో ఉన్నారు. ఇదే చెప్పేది ఏంటంటే ఏది పడితే అది ఉంది కదా అని ఇష్టం వచ్చినట్టు వాడటం కాదమ్మా. ఇప్పుడు కొంతమంది టెర్రరిస్టులు ఉంటారు, వాళ్ళు బురదలోకి లాగాలని చూస్తారు. ఇలాంటివన్నీ చేసి, ఇలాంటివి చేసినప్పుడు అన్నీ ఆలోచించి చేయాలి. బురదలోకి లాగారు కదా అని మనం కూడా బురదలో పోయి మంచిగా అభివృద్ధి చెందుతున్న ఆర్థిక వ్యవస్థని ఇబ్బంది పెట్టుకోవాలి. ఇవన్నీ ఏంటంటే ఒక దూరదృష్టి, అద్భుతమైన నాయకత్వ లక్షణాలు ఉన్న వాళ్ళు మాత్రమే చేయగలరు. రాహుల్ గాంధీ గారికి ఏం తెలుసు ఇవన్నీ ఏదో మాట్లాడుతూ ఉంటారు, ఆయన పట్టించుకో.